నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మామిడికాయ మటన్ కూర వండుదాం అనుకుంటున్నానండి. ముందుగా కుక్కర్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి ఉంచుకున్నాను అండి, అవి వేసుకున్నాను. అందులో కొద్దిగా పసుపు ఉప్పు వేసుకున్నాను అండి. సాల్ట్ ముందు వేస్తే ఉల్లిపాయ మనకి త్వరగా వేగుతుందండి, అందుకనే నేను ఉల్లిపాయ వేసిన వెంటనే పసుపు ఉప్పు వేసేస్తూ ఉంటాను. అవి వేగిన తర్వాత బాగా కడిగి పెట్టుకున్న మటన్ తీసుకుని వేసుకోవాలండి. అందులో బాగా ఒకసారి కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత కాసేపు సిమ్లో పెట్టి మూత పెడదాం. చూడండి, ఇప్పుడు కొంచెం బాగా మగ్గింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యి బాగా పట్టి. ఇందులో ఇప్పుడు కారం వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత సరిపడా వాటర్ కూడా పోసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందామండి. మూత పెట్టి మటన్ కాబట్టి ఒక 5 విజిల్స్ రానిద్దామండి. ఒక 5 విజిల్స్ వస్తే బాగా ఉడుకుతుంది. చూసారా, ఇప్పుడు ప్రెషర్ తగ్గాక తీసి చూస్తే ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు యాడ్ చేసేద్దాం. ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి 2 విజిల్స్ రానిద్దామండి. ఇప్పుడు తర్వాత ఇదిగోండి మూత తీసి చూస్తే ఇలా ఉంది, కొద్దిగా వాటర్ ఉంది. ఇప్పుడు ఎగరబెడదాం సిమ్లో పెట్టి. చూసారా, కూర మొత్తం దగ్గరికి ఎగిరిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుందాం. ఒక బౌల్లోకి తీసుకుంటే మామిడికాయ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.